నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ నిర్మాత ప్రొడ్యూసర్ natti kumar గారు ఉన్నారు. సార్ నమస్తే. సార్, ఇప్పుడు సినీ వర్గాల్లో హాట్ టాపిక్, ముఖ్యంగా cine hero Nagarjuna N convention కూల్చివేత. సో ఇప్పుడు సినీ వర్గాల్లో రాజకీయ నాయకులు హాట్ టాపిక్గా మారింది. ఏం చెప్తారు సార్ దీని మీద?
ఏం చెప్పాలి? అది ఆ చెరువు ఉండేది ఇరవై తొమ్మిది ఎకరాలు, దాన్ని కిడ్నాప్ అయిందని కంప్లైంట్ వచ్చింది. దాని మీద ఆర్మీ తయారైంది. మొత్తం టోటల్గా ఎక్కడ లోకల్ పోలీస్ చేయలేకపోతే ఒక ఆర్మీ చేసి కిడ్నాప్ చేస్తే శాటిలైట్ నుంచి ఏదో డౌన్ కెమెరాలు అంటారు కదా, శాటిలైట్ నుంచి మొత్తం అన్నీ తీస్తే ఎన్ కన్వెన్షన్లో కొంత కిడ్నాప్ అయి ఉంది అని అన్నారు. ఆ కొంత కిడ్నాప్ అయిందని తెల్లవారు ఏడు గంటలకు వెళ్ళారు. ఆ కిడ్నాప్ని కాపాడటానికి ప్రయత్నం చేశారు. ప్రయత్నం చేసే సమయంలో అవన్నీ కొన్ని ఇరగొట్టడాలు అవన్నీ ప్రయత్నాలు జరిగాయి. అంటే మీకు ఏం చెప్తున్నానంటే, తుమ్ముడు చెరువు అనేది ఇరవై తొమ్మిది ఎకరాలు అక్కడ ఉందా లేదా, లేదు అంటే ఎవరు కిడ్నాప్ చేశారు, ఆ ఎవరు కిడ్నాప్ చేసిన దాంట్లో నాగార్జున గారు కూడా పాత్ర ఉందా లేదా, అలాగే ఇంకా పాత్ర ఇంకా పాత్ర ఉందా లేదా, మరి కిడ్నాప్ చేసింది జరిగింది నిజమా కాదా అంటే, కిడ్నాప్ అంటే మనం ఎందుకు అడుగుతున్నాం అంటే అక్కడ స్థ అక్కడ చెరువుని కిడ్ ఉండాలి, లేకపోతే ఎవరెవరు కిడ్నాప్ చేసి ఉండాలి, అంటే అన్యాక్రాంతం అని అర్థం. కనుక దానికి చట్టం తన పని తను చేసుకుపోయింది. ఒకవేళ నిజంగా మీరు పట్టాలండి అని ఉంటే లోకాయుక్త మిమ్మల్ని ఎందుకు కట్ చేయమని చెప్పేసి ఇస్తుంది? లోకాయుక్త మీకు తప్పని ఇచ్చింది కదా. మీకు ఆల్రెడీ అప్పుడు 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 కేసీఆర్ గారు బుల్డోజర్ పెట్టారు కదా, తర్వాత కేటీఆర్ గారు వచ్చి బ్రో అన్నారు, ఆ బుల్డోజర్ వెనక్కి వెళ్ళింది. కాకపోతే ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఒక హైడ్రా అని ఒక సిన్సియర్ ఆనెస్ట్ ఆఫీసర్ని వేసి, ఆ ఆనెస్ట్ ఆఫీసర్ని ఇక్కడ నాగార్జున గారు అవ్వచ్చు, natti kumar అవ్వచ్చు, మేబీ పేదవాడు అవ్వచ్చు, గొప్పవాడు అవ్వచ్చు, కేటీఆర్ గారు అవ్వచ్చు, రేవంత్ రెడ్డి గారు అవ్వచ్చు, మేబీ ఎవరైనా గవర్నమెంట్ ల్యాండ్లో నాలుగు అన్యాయం అయిపోతున్నా, చెరువులు అన్యాయం అయిపోతున్నా కాపాడటానికే మేము ఉన్నాం. ఏ మాకు కొత్త టోటల్గా సాక్ష్యాధారాలతో మేము ఉంటే అన్నీ కూడా మాకు సుప్రీంకోర్టు ఇచ్చిన ఆర్డర్ ప్రకారం, రెండు వేల పద్నాలుగు మళ్ళా హైకోర్టు ఇచ్చిన ఆర్డర్ ప్రకారం చెరువులను కాపాడే బాధ్యత మాకు ఉంది కాబట్టి మేము నిలబెడతామని అన్నారు. నిలబెడతామన్న దాని మీద వాళ్ళంతా వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేశారు, సక్రమంగానే డ్యూటీ చేశారు, అన్యాయం ఏం జరగలేదే. నాగార్జున గారికి ఇప్పుడు ఏడెకరాలు, ఇక్కడ ఏడెకరాలు గవర్నమెంట్ ల్యాండ్ కాదా? ఆ ఏడెకరాలు ఆయన సొంత ల్యాండా? నేను నాగార్జున సూటు ప్రశ్న అడుగుతున్నా, మీ ఏడెకరాలు మీ ఏడెకరాల నుంచి ఆ చివరి దాకా, ఇంచుమించు ఆ చివరి దాకా మీ గవర్నమెంట్ ల్యాండ్ ఎంత ఉంది, మీ ల్యాండ్ ఎంత ఉంది, పట్టా ల్యాండ్? ఒక్కసారి డైరెక్ట్గా మీరు డెబేట్కి రండి, లేకపోతే ఇదిగో ఇది నా ల్యాండ్, ఇది అదిగో ఇది నేను పలానా రాజశేఖర రెడ్డి గారు మాకు డెవలపింగ్ ఇచ్చారు, చేశారు, మాకు ఆ రోజు కన్వెన్షన్ చేశారు ఈ ల్యాండ్ అని చెప్పి చెప్పండి. ఎందుకంటే మీరు ప్రభుత్వ ల్యాండ్లో అన్యాక్రాంతం ఏడు పైన ఇంకా పైన ఉన్న ల్యాండ్ కూడా ఆనాటిలో మర్రి చెన్నారెడ్డి గారు ఇచ్చిన ల్యాండే.
అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలా. మీ సొంతానికి కట్టుకోలే. నానక్రాముడు సురేష్ బాబు గారు ఇచ్చిన ల్యాండ్ ఎదుర్కొంటే చెరువు ఏమైంది? చెరువు మొత్తం టోటల్గా చాలా నానక్రాముడు చాలా పెద్ద చెరువు ఉంది, ఆ చెరువు ఏమైంది? ఆ చెరువు ముందు ముప్పై సంవత్సరాల క్రితం మేము ఒక షూటింగ్ చేసాం, యేసు మహిమలు అనే సినిమా. ఇప్పుడు ఆ చెరువు కనబట్టలేదు, అక్కడ చెరువు కిడ్నాప్ అయింది. అంటే ఎవరు ఎవరో రాజకీయ నాయకుడో సినిమా ఇంట ఇండస్ట్రీకి సంబంధించినోడు.
అంటే డిస్మెంటల్ చేయడం కరెక్ట్ అంటారా? భగవద్గీత ద్వారానే డిస్మెంటల్ చేస్తున్నా అంటాడు.
భగవద్గీత ద్వారానే నేను అడుగుతున్న, బైబిల్ ద్వారా, ఖురాన్ ద్వారా హండ్రెడ్ పర్సెంట్ నిజంగా గవర్నమెంట్ ల్యాండ్లు అన్యాక్రాంతం అయిపోయిన డిస్మెంటిల్ చేయడం కరెక్టు. దాంట్లో న్యాయము, దాంట్లో నాగార్జున గారైనా, సురేష్ బాబు గారైనా, నట్టి కుమార్ అయినా, రేవంత్ రెడ్డి గారైనా, కేటీఆర్ గారైనా ఎవరికైనా ఒకటే న్యాయం ఉండాలి. ఆ న్యాయం వాళ్ళ డ్యూటీని వాళ్ళు చేసుకొని ఇస్తే రాజకీయ నాయకులు ఇన్వాల్వ్ కాకుండా యాజ్ పర్ ఆర్డర్ ప్రకారం, as per rules and regulations ప్రకారం, యాజ్ పర్ నామ్స్ ప్రకారం చెరువుల్ని కాపాడి ఈరోజు హైదరాబాద్ బ్రాండ్ని కాపాడటానికి మనం ఆ రంగనాథ్ గారు లాంటి వాళ్ళని వదిలితే హైదరాబాద్ బ్రాండ్ అనేది మనం కాపాడుకోవడానికి గంటలో వస్తే మన బ్రాండ్ వర్షం మునిగిపోతుంది. అదా బ్రాండ్ అని అడుగుతున్నాం కేటీఆర్ గారు.